నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ధర్మస్థల ఈ దేవాలయ వివాదం గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదీ లేకపోయినా ఎవడో ఒకడు వచ్చి చెప్పిండట, వాడి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయలేదు, వాడు వచ్చి చెప్పగానే వాడికి వత్తాసు పలుకుతూ ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఏకమయ్యి ధర్మస్థల మీద నిందలేయడానికి ప్రయత్నించడం, అదే టైంలో వీడిని మోస్తూ అక్కడ కొన్ని ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, కేరళ అడ్డాగా కూడా దీన్ని పెద్ద ఏమంటారు దుర్మార్గంగా చిత్రీకరిస్తూ చేయడం, ఇవన్నీ మనకు తెలిసిందే. కానీ చివరికి వాడు ఒక ఎదవని, ఆ ఎదవ డబ్బులకు కక్కుర్తి పడి ఎదవ పని చేసిండని, ఈ ఎదవకు కొందరు ఎదవలు సహాయం చేసిండ్రని బయటకు వచ్చింది. మరి ధర్మస్థల మీద ఒక అపవాదం వచ్చిన నేపథ్యంలో వెంటనే అక్కడ సిట్ని ఏర్పాటు చేయాలి, సోదాలు చేయాలి, తవ్వకాలు చేయాలని మాట్లాడిన మహానుభావులంతా ఈ రోజు ధర్మస్థల దేవాలయం వివాద నేపథ్యంలో దాని వెనక ఉన్న వ్యక్తులు ఎవరు, ఈ మాస్క్ మ్యాన్ ఏమంటారు ఢిల్లీలో ఎవరిని కలిశారు యూట్యూబర్స్తో వెళ్ళి, దీనికి సంబంధించి ఒక కాంగ్రెస్ నాయకుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడని కూడా తెలుస్తోంది. వాళ్ళంతా ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ కేసుని NIAకి అప్పచెప్పాలా వద్దా? NIAకి అప్పచెప్పడంలో కర్ణాటక హోంమంత్రి వెనుకడుగేస్తున్నారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ధర్మస్థల దేవాలయ వివాద నేపథ్యంలో కర్ణాటకలోని వివిధ మఠాల పీఠాధిపతులు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. అదేంటి, కర్ణాటక ధర్మస్థలకు సంబంధించి మఠాల పీఠాధిపతులు ఏమైనా తెలియజేయాలి అంటే ఆ రాష్ట్రంలో ఉన్న హోంమంత్రిని, ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు కలవాలి అనుకుంటున్నారు కదా, దానికి సంబంధించి కూడా చెప్తా చూడండి. ధర్మస్థల కేసు విషయాన్ని జాతీయ దర్యాప్తు సంస్థ NIAతో విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేస్తూ ఓ వినతి పత్రాన్ని సమర్పించారు. అయితే ఈ అంశాన్ని కర్ణాటక హోంమంత్రితో కూడా పీఠాధిపతులు చర్చించగా నిరాకరించారు. మరి కర్ణాటక హోంమంత్రి గారికి ఎందుకు మరి పీఠాధిపతులు కోరిన NIAకి అప్పచెప్పాలి, దీని మీద త్వరితగతిన విచారణ చేయాలి, దీని వెనక ఉన్న రాక్షసులు ఎవరనేది బయటికి తీసుకురావాలి అని చెప్తే ఎందుకు నిరాకరించారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. అక్కడ కర్ణాటక హోంమంత్రిత్వ శాఖ హోంమంత్రి పీఠాధిపతులు చర్చిస్తే దాన్ని నిరాకరిస్తే దీంతో పీఠాధిపతులు ఏం చేయాలో తెలియక ధర్మస్థలం మీద వచ్చిన అపవాదకు సంబంధించి నిందలేయాలని చూసినోడు ఎవడైనా సరే వాడు కటకటాల్లోనే ఉండాలి, జనజీవన స్రవంతిలో ఉండడానికి అర్హత లేదు. కాబట్టి వీళ్ళను పట్టుకోవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి నో అంటే ఎక్కడికి వెళ్ళాలి? కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దగ్గరికి. అందుకే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ధర్మస్థల వివాదం తీవ్రత అధికమైందని, అందుకే ఆ తీవ్రతను తెలియజేయడానికే తాము కేంద్ర హోంమంత్రితో భేటీ అయ్యామని స్వామీజీలు ప్రకటించారు. అసలు ఈ విషయం వెనుక కుట్ర వెనుక ఎవరున్నారో తేల్చడానికి NIAతో దర్యాప్తు అవసరమని, NIA దర్యాప్తు చేయాలని స్వామీజీలు డిమాండ్ చేశారు. దీని వెనుక హిందూ సంస్థలను బలహీనపరచడం, కించపరచడం అన్న కుట్ర దాగి ఉందని స్వామీజీలు పేర్కొన్నారు. అందుకే దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇది కేవలం ధర్మస్థలానికి సంబంధించిన అంశమే కాదని ఇతర పుణ్యక్షేత్రాలను కూడా లక్ష్యంగా చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారని స్వామీజీలు పేర్కొన్నారు. నిజమే, నాకెందుకో ఈ మధ్యకాలంలో తిరుపతిలో జరుగుతున్న అనేక సంఘటనలు కూడా చూస్తుంటే తిరుపతిని కూడా టార్గెట్ చేశారేమో అనిపిస్తోంది. ధర్మస్థల విషయంలో ఇలాంటి ప్రయత్నం చేసిన వాళ్ళకు చెక్ పెట్టకపోతే ఖచ్చితంగా మిగిలిన పుణ్యక్షేత్రాల్లో కూడా ఇలానే చేస్తారు. ధర్మస్థల విషయంలో ధర్మం గెలిచింది. చాలా తొందరగా అక్కడ సిట్ అధికారులకు చేతులు జోడించి నమస్కారం చేయాలి. వాళ్ళ వల్ల అసలు వాస్తవం బయటకు వచ్చింది. రాకపోతే ఎంత అనర్థం జరిగేది. దాన్ని బూచిగా చూపించి అటు ఇటు రెండు వైపుల నుంచి ఎడారి మతాలు ఎన్ని మత మార్పిళ్ళు చేసేటోళ్ళు, ఎన్ని కుట్రలు చేసేటోళ్ళు, చాలా క్లియర్ కట్. మరి NIA ఇవ్వడానికి అక్కడికి వచ్చిన ఆ పీఠాధిపతులు వినతి ఇస్తే కర్ణాటక హోమ్ మినిస్టర్కి ఏమైంది? ఎందుకు NIAకి ఇవ్వడానికి నిరాకరించారు? దీని మీద కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దీన్ని ఖచ్చితంగా NIAకి అప్పచెప్పేసి దీని వెనక ఉన్న కుట్రదారులు ఎవరనేది బయటికి లాగాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ 48 అవర్స్లో యావరేజ్గా 25 lakhs ఉంటుందండి. పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా R voice sustain అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.